గ్యాస్తో ఐరన్ బాక్స్ చేశాడని చెప్పాడు. గ్యాస్తో ఐరన్ బాక్స్ నడుపుతున్నాడు. అప్పుడు మొబైల్ ఫోన్స్ లేవు టూ థౌజండ్ ఫైవ్ సిక్స్లో. అరవై ఏళ్ల జీవితంలో ఉన్న జ్ఞానాన్ని వాడకూడదు, జీరో కావాలి, కేజీ స్టూడెంట్ కావాలి.
Okay.
Learn again, forget everything, zero చేసుకుని లెర్న్ అగైన్. ఈ నమ్మకంతో ఏంటంటే ఊళ్ళో వాళ్ళకి క్రియేటివిటీ ఉంది, ఇంతకుముందు ఉండేది, అప్పుడు మనం దాన్ని ప్రోత్సహించాము, ఇప్పుడు మనం మర్చిపోతున్నాం, వాళ్ళని గుర్తుపడడానికి మనకు ఇనిషియేట్ తీసుకోవట్లేదు, సో సమాజం నష్టపోతుందేమో అని ఒక అనుమానంతో వాళ్ళు వెతకడానికి బయలుదేరాను.
నమస్తే గణేశన్ గారు.
నమస్కారం.
ఈ మధ్య మేము మారేడుమిల్లి వెళ్ళామండి. మారేడుమిల్లిలో ఒక బొడ్లంక అనే ఒక చిన్న గ్రామం. అక్కడ ఏంటంటే సెలయేర్లు, వాగులన్నీ ప్రవహిస్తుంటాయి. రైతుల పొలాలు ఎత్తులో ఉంటాయి, అవి డౌన్లో ప్రవహిస్తుంటాయి. వీళ్ళకి నీళ్ళు అందవు రైతులకు. పక్కన నీళ్ళున్నా నీళ్లు లేని పరిస్థితి.
కరెక్ట్.
అలాంటి చోట ఒక ఏరు దగ్గర హైడ్రాలిక్ రామ్ అని ఒక పరికరం చూసాం. అదే దానికి అదే పనిచేస్తుంది. నో కరెంట్, నో డీజిల్, నీళ్ళని ఎత్తిపోస్తుంది. దాదాపు ఒక యాభై అరవై ఎకరాలు ఆ నీళ్లు నిండుతున్నాయి. అరే చాలా ఆశ్చర్యంగా ఉంది, ఏంటంటే అది ఎవరు కనిపెట్టారని చూస్తే అక్కడ శ్రీనివాసులు అని ఒక యువకుడు వచ్చాడు. ఆయన దీన్ని చెప్పాను, నేనే చేశాను సార్, నేను నిజానికి ఇది ఓల్డ్ technology, మేము కొంచెం డెవలప్ చేసి హైడ్రాలిక్ రామ్ అని ఆ ప్రవాహానికి అడ్డుగా పెట్టాము. దానివల్ల కరెంటు డీజిల్ లేకుండానే వాటర్ ఎత్తివేయచ్చు. అంటే చాలా మంచి ఆలోచనే, రైతులకు కష్టం లేదు, ఖర్చు లేదు. ఏంటి మీకు దీని వెనకాల స్ఫూర్తి ఏంటి, మిమ్మల్ని ఎవరు ఎంకరేజ్ చేశారని అడిగినప్పుడు Palle Srujana అని ఒక పేరు చెప్పారు. అలాగే నల్గొండ జిల్లాలో ఒక కుర్రోడు, అతను జనరల్గా పొలాల్లో విత్తనాలు నాటాలంటే వంగి కొన్ని గంటలు పనిచేయాలి. ఒక ఎకరం నేలలో విత్తనాలు మొక్కలు నాటాలన్నా విత్తనాలు నాటాలన్నా వంగి పనిచేయాలి రైతులు, చాలా కష్టం అది. అటువంటిది ఆ యువకుడు వంగికుండా వంగకుండా కష్టం లేకుండా రైతులకి ఒక సీడర్ అనే ఒక చిన్న పరికరం, అది దేంతో ఏ దానికి ఏ ఫ్యూయల్ అవసరం లేదు, ఒక చిన్న సీడర్ కనిపెట్టి ఆ సీడర్ని అలా అలా నొక్కుంటే వెళ్తుంటే విత్తనాలు జల్లేయచ్చు అన్నమాట. కొన్ని గంటల్లో ఎకరం పొలం అయిపోయింది. అతను ఏంటి దీని ఉద్దేశం, మీరు ఎలా కనిపెట్టారన్నప్పుడు, లేదండి రైతులు కష్టం తగ్గించాలని చేశాను అని చెప్పుకొచ్చారు. మరి మీకు ఎవరైనా ఎంకరేజ్ చేస్తారా, మీ వెనకాల ఎవరు ఉన్నారన్నప్పుడు Palle Srujana అని ఒక పేరు చెప్పారు. సో ఈ విధంగా మా rural media తెలుగు రాష్ట్రాలు ఏ గ్రామానికి వెళ్ళినా రైతులతో మాట్లాడినప్పుడు కానీ ఇట్లా చిన్న చిన్న innovations చేసిన యువకులతో దీని ఏమంటారు సృజన, ఒక కొత్త పరికరం అంటే రైతుల కష్టం తగ్గించడం కోసం వీళ్ళు ఏదైనా ఒక చిన్న పరికరాలు ఏమైనా చేసిన వాళ్ళు కదిలించినప్పుడు Palle Srujana అనే పేరు మాకు వినిపిస్తుంది. Palle Srujana సృష్టించిన గణేశన్ గారిని వెతుక్కుంటూ మా rural media మీ ముందుకు వచ్చింది.
చాలా సంతోషం.
చెప్పండి గణేశన్ గారు, ఏంటి అసలు ఈ Palle Srujana జర్నీ ఎట్లా మొదలైంది, దీనికి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటి?
యా, ఆర్మీలో పనిచేసే ముప్పై ఐదేళ్ళు పనిచేసాను ఆర్మీలో. ఆర్మీలో చేసినప్పుడు రకరకాల జాగ్రఫీలో అంటే రాజస్థాన్, అస్సాం దాకా, సాయిచంద్ర, శ్రీనగర్లో చేసినప్పుడు ఎలా ఉంటుందంటే వెపన్కి మనిషికి మధ్య కంపాటబిలిటీ వాతావరణాన్ని బట్టి ఉంటుంది. మనిషి అడ్జస్ట్ అవుతాడు, మిషన్ అడ్జస్ట్ కాదు, అది అలాగే ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితుల్లో మిషన్తో పనిచేసి గెలవాలి, అది ఆ సోల్జర్ పని. ఎలా నేర్పుతాం దీన్ని? నేర్పించలేము. అది వాళ్ళు ఏదో ఇన్నోవేట్ చేసి యుద్ధాలు గెలుస్తారు. వాళ్ళకు ఎలా వాడాలి చెప్తాం కానీ ఈ వాతావరణం ఎలా ఈ వాతావరణం చెప్పడానికి మా దగ్గర technology లేదు, డిజైన్ దగ్గర కూడా లేదు. అది కొంచెం మాడిఫికేషన్ చేస్తాం కానీ అల్టిమేట్లీ వాతావరణం టేక్స్ ఓవర్. అయితే ఈ వీళ్ళు అడగకుండానే దేశభక్తితో గెలవాలన్న తపనతో ఇన్నోవేషన్ చేస్తారు. చేయకపోతే మన ఆర్మీ పరిస్థితి ఇలా ఉండేది కాదు. అది ఎవరు చేస్తారు? లోయెస్ట్ పర్సన్ నుంచి పైకి మొదలవుతుంది.
ఓకే.
ఎక్కడైతే వెపన్ వాడుతున్నారో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, మెల్లిమెల్లిగా పైకి వస్తుంది, అంత అందరు చేస్తారు.
ఓకే. ఓకే.
ఇది నాకు మెల్లిగా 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 నా వయసు ఆర్మీలో అనుభవం పెరుగుతున్న కొద్దీ చాలా అర్థమైంది. ఒక ఒక ఎస్పెషల్లీ కార్గిల్ వార్లో తర్వాత అర్థమైంది ఏంటంటే, generals plan the war, soldiers win the war by innovation. Training అవన్నీ ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి. ఎవరు ఇన్నోవేట్ ఎక్కువ చేస్తారో ఆ దేశం గెలుస్తుంది. సో అయితే ఆర్గనైజేషన్లో లోయెస్ట్ లెవెల్లో ఇన్నోవేషన్ ఉంది, అది వాలంటీర్గా బయటకు వస్తుంది, స్వచ్ఛందంగా బయటకు వస్తుంది. ఎందుకంటే దేశభక్తి కానీ ఉద్దేశం కానీ మిషన్ మీద ఆధారపడి ఉంది, వ్యక్తి మీద ఆధారపడి అందరూ వస్తారు, అందరూ చేస్తారు అనే విషయం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నాకు పూర్తిగా అర్థమైంది. అది వెరీ హ్యాపీ that ప్రతి ఆర్మీలో అట్లీస్ట్ ఉందని తెలుసు. కానీ ఇలాంటిది బయట ఆర్గనైజేషన్లో ఉందా, గవర్నమెంట్లో ఉందా, ప్రైవేట్లో ఉందా సంగతి నాకు తెలియదు. Because Army వర్టికల్లో ఉన్నాం.
Okay. ఓకే.
అయితే ఇది కనుక్కోవడానికి మెల్లిమెల్లిగా వాళ్ళతో వెళ్తూ నేను ఆర్మీలో ఉన్నప్పుడు ప్రయత్నం చేస్తే నాకు తెలిసింది ఏమంటే అన్ని చోట్ల ఉంది. అలాగే నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్తో నాకు ఆనంద్ మహేంద్ర గారు పరిచయం చేశారు. అది రెండు వేలలో స్టార్ట్ అయింది, రెండు వేల రెండులో కలిశాను. వాళ్ళ మ్యాండేట్ ఏంటంటే గ్రామాల్లో ఉన్న ఇన్నోవేషన్లని వెతికి బయటకు తీసుకురావాలి, వాళ్ళ మ్యాండేట్. అప్పుడు అర్థమైంది ఆల్రెడీ కొందరు పనిచేస్తున్నా దీని గురించి నాకు తెలియదు అంతే. అయితే ఒకసారి వాళ్ళ గవర్నింగ్ బాడీ మీటింగ్లో మమ్మల్ని గెస్ట్గా పిలిచారు ఆనంద్ మహేంద్ర గారు. అయితే వెళ్ళేవాళ్ళం, నేను మా జర్నల్ వెళ్ళేవాళ్ళం. ఒక మీటింగ్లో చూస్తే వాళ్ళ లిస్టులో తెలుగు వాళ్ళు లేరు, నేషనల్ లిస్టులో తెలుగు వాళ్ళు లేరు. అడిగాను వాళ్ళని, గుప్తా గారిని, మషీల్కర్ గారిని, దేవర్దా అనిల్ గుప్తా గారు, మషీల్కర్ గారు. అడిగితే వాళ్ళు అన్నారు, తెలుగు అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇలా వెతికి చేసే ఎన్జిఓలు లేవు, అవి వస్తే మాకు డేటాబేస్ వస్తుంది, మా దగ్గర ప్రతి ఊరికి వెళ్ళే శక్తి మా దగ్గర లేదు అన్నారు వాళ్ళు.
ఓకే.
అప్పుడు అనిపించింది రిటైర్మెంట్లో ఇలాంటి చేస్తే బాగుంటుందిరా అని. So this was July two thousand five and two thousand five అక్టోబర్లో రిటైర్ అయ్యాను. నవంబర్ ట్వంటీ ఎయిత్కు Palle Srujana స్టార్ట్ చేసాం రెండు వేల ఐదులో.
ఓకే.
అయితే
ఇదేంటి Palle Srujana ఒక ఆర్గనైజేషనా, ఫర్మా? యాక్చువల్గా పత్రిక కూడా చూసాం, పత్రిక నడుపుతున్నారు.
Palle Srujana మొదలు మేము దానికి నేను మూడు నిర్ణయాలు చేసుకున్నాను రిటైర్ అయ్యే ముందు. ఒక నిర్ణయం ఏమిటంటే సంపాదించకూడదు, నో అర్నింగ్స్, పెన్షన్లో బతకాలి. ఇది ఒక అద్భుతమైన నిర్ణయమే, నాకు ఇప్పుడు వెనక్కి చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే when you don't earn for yourself, every minute ఇంకోటి కోసం కష్టపెడతాము. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంకోటి కోసం పెట్టినప్పుడు ఏ ఆశించకుండా చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు నేను డెబ్బై ఆరేళ్ళకి ఆరోగ్యంగా ఉన్నాను అంటే ఈ ఈ డెసిషన్ వల్ల అనిపిస్తుంది నాకు. ప్రశాంతంగా నిద్రపోతాను, తింటాను, ఏ గొడవలు లేవు. రెండో నిర్ణయం ఏం చేసుకున్నామంటే నా అరవై ఏళ్ల జీవితంలో ఉన్న జ్ఞానాన్ని వాడకూడదు, జీరో కావాలి, కేజీ స్టూడెంట్ కావాలి.
Okay.
Learn again, forget everything, zero చేసుకుని లెర్న్ అగైన్. ఒక కొత్త ఇన్నింగ్స్, కొత్త పద్ధతి, కొత్త ఏరియా, వే గత అరవై ఏళ్ళు చేసింది.
ఓకే.
అదొక రెండో నిర్ణయం. అది ఎక్కడ దొరుకుతుంది? పట్టణాల్లో అయితే మళ్ళీ ఇదే ప్రపంచం. సో ఊళ్ళోకి వెళ్ళాను నేను. వెళ్తే అక్కడ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు మనలాగా. పట్టణం వాళ్ళు అయితే విజిటింగ్ కార్డ్స్ చూసి మీరు ఏం చేశారని అడుగుతారు. మీ గతం మీద మిమ్మల్ని అసెస్ చేస్తారు. వాళ్ళ గతం తెలియదు, మేజర్ తెలియదు, బ్రిగేడియర్ తెలియదు, బిఏ తెలియదు, ఎంబీఏ తెలియదు. వాళ్ళు మనిషి మీద ఆధారపడి, మన ప్రవర్తన మీద, మన కంటెంట్ మీద, మన ఇంటెంట్ మీద ఆధారపడి వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేస్తారు. సో ఇది రెండో తారీఖు అక్కడ వెళ్ళిపోయాం. మూడో నిర్ణయం ఏమిటంటే జీవితంలో ఎప్పుడు ఆర్గనైజేషన్లో పనిచేసాం శ్యామ్ గారు.
ఓకే.
స్కూల్ కానీ, ఇల్లు కానీ, ఒక కంపెనీ కానీ, ఆర్మీ కానీ, ఇక్కడ ఆర్గనైజేషన్ లేకుండా పనిచేయలేదు. ఆర్గనైజేషన్ అంటే ఏమిటి? ఉద్దేశం, మిషన్, ఆబ్జెక్టివ్స్ ఉండాలి, మిషన్ ఉండాలి, జాబ్స్ ఉండాలి, రోల్స్ ఉండాలి, అకౌంటబిలిటీ ఉండాలి, రిసోర్స్ ఉండాలి, టార్గెట్స్ ఉండాలి. ఇవన్నీ నాకు ఎప్పుడు ఆర్గనైజేషన్లో బాగానే ఉంది. I enjoy, they have given opportunity. కానీ why organisation అని వచ్చిందనమాట. మనుషులు పుట్టగానే ఆర్గనైజేషన్ రాలేదు కదా. ఆర్గనైజేషన్ రెండు వందల ఏళ్ళ కింద వెస్ట్లో వచ్చింది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. అంతకుముందు ఏం చేసేవాళ్ళం? మన ఆర్గనైజేషన్ లేకుండా పని చేయలేము. మన ఐడియల్స్ని ఆర్గనైజేషన్ ఐడియల్స్ రెండు పోల్చుకుంటే, రెండు కలవకపోతే మనం కాన్ఫ్లిక్ట్తో పనిచేస్తాం, అక్కడ కాంప్రమైజ్తో పనిచేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ఆర్గనైజేషన్ ఐడియల్స్ మన ఐడియల్స్ కలవండి. ఎక్కడో ఎక్కడ ప్రతి వాళ్ళు కాంప్రమైజ్తో పనిచేస్తారు. ఎందుకు చేయాలి అనిపించింది నాకు, రిటైర్మెంట్ తర్వాత చేస్తున్నా, ఎందుకు చేయాలి అని చెప్పి లెస్ have no organisation.
No organization, no mission, no objectives, no resources, no targets, no accountability, no roles, no resource, no funds, no funds.
Okay, freedom, స్వేచ్ఛాజీవిగా.
Funds తీసుకోవద్దు, ఇవ్వద్దు, ఎవరికి చప్పట్లు కొట్టద్దు. వాలంటీర్గా వచ్చి పనిచేయాలి. Pure volunteer group. రెండు వేల ఐదు వాలంటీర్ గ్రూప్ పెట్టుకున్నాం. ఏ రిజిస్టర్ చేయలేదు, ఏమి చేయలేదు. ఎవరి ఖర్చు వాళ్ళు పెట్టుకోవాలి, వస్తే సరే, లేకపోతే పర్వాలేదు, పని చేస్తే సరే, లేకపోతే పర్వాలేదు. అకౌంటబిలిటీ లేదు, రోల్సే లేవు, టేబుల్ కూడా గుండ్రగా ఉంది. సో అది స్టార్ట్ చేశాను, నడుస్తుందో అది తెలియదు. ఓకే, నడవకపోతే ఏమవుతుంది? ఏమి కాదు. ఇక్కడ Palle Srujana లేకపోతే సమాజం నడుస్తుంది. ఒకటి పని చేసింది అనుకోండి, ఒక కొత్త వస్తుంది. సో ఆ విధంగా ఆలోచించి మూడు నిర్ణయాలతో ముందరకు బయలుదేరానండి.
రైట్.
ఉద్దేశం ఏంటంటే గ్రామాల్లో క్రియేటివిటీ ఉంది, దాన్ని మనం గుర్తించడం మర్చిపోయాం. పాతకాలంలో ఏమయ్యేదంటే ఇండివిజువల్ ఎక్సలెన్స్ మీద ఎక్కువగా ఫోకస్ ఉండేది. అంటే ఊళ్ళల్లో కుమ్మరి మూల ఉంది, కుమ్మరి ఆమె, బట్ ఆమె పెద్ద కవి. అలాగే పాటలు పాడేవాళ్ళు, భా భాగవతాలు వేసేవాళ్ళు, స్కల్ప్చింగ్ చేసేవాళ్ళు, అన్ని రకాల కళాకారులు మనం సమాజం ప్రోత్సహించింది, ప్యాటర్నైజ్ చేసింది, వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లం లేకుండా చేసి వాళ్ళ కళను పెంచింది. ఆ కళ సమాజం వాడుకుంది, ఆనందించింది, అమ్ముకున్నారు కూడా దేశం దేశాల్లో.
ఓకే.
ఎవరు చేశారంటే ధనవంతులు చేశారు, జమీందారులు, నవాబులు, రాజులు వాళ్ళు చేశారు. ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఏమైంది, వాళ్ళు ఇండివిజువల్ ఎక్సలెన్స్ నుంచి ఇన్స్టిట్యూషనల్ ఎక్సలెన్స్ తీసుకొచ్చారు. ఎందుకంటే ఇన్స్టిట్యూషనల్ ఎక్సలెన్స్ ఒక కంపెనీస్కి, గవర్నమెంట్కి సహాయం చేస్తుంది. ఆ ఇన్స్టిట్యూషన్ ఎవరు వెళ్తారు? బ్యారియర్స్. నువ్వు ఎంఎస్సీ చేయాలి, బీఎస్సీ చేయాలి, వాళ్ళే వెళ్తారు అక్కడికి. అయితే వెళ్ళిన వాళ్ళ క్రియేటివిటీ ఉందా? తెలియదు. మరి క్రియేటివిటీ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళారా? లేదు, ఎందుకంటే బ్యారియర్స్ ఉన్నాయి. సో ఏమైందంటే హాచ్ పాచ్ అయిపోయి క్రియేటివిటీ ఉన్న వాళ్ళు ప్రోత్సహించడం మానేసాం మనం. అందులో ఇన్స్టిట్యూషన్లో ఉన్న వాళ్ళు క్రియేటివిటీ హై లేదు. దాంతో భారతదేశంలో క్రియేటివిటీ తగ్గిపోయి టుడే మన దగ్గర మన డౌన్లోడ్ ఎక్కువ, అప్లోడ్స్ తక్కువ. డౌన్లోడ్స్ మనం first in the world, uploads నూట ఇరవై ఆరు ర్యాంక్ మంది. అయితే ఇన్స్టిట్యూషనల్ ఎక్సలెన్స్ మనం వచ్చాం కానీ కానీ భగవంతుడు క్రియేటివిటీ ఇవ్వడం మానేశాడా ప్రజలకి? తెలియదు మనకి. సో మానేది అనుకుందాం, అనుకొని ఎక్కడైతే ఊళ్ళలో ఉండి ఉంటారు వాళ్ళు, వాళ్ళు వెతుకుదాం. సో ఈ ఈ కన్విక్షన్తో, ఈ నమ్మకంతో ఏంటంటే ఊళ్ళో వాళ్ళకి క్రియేటివిటీ ఉంది, ఇంతకుముందు ఉండేది, అప్పుడు మనం దాన్ని ప్రోత్సహించాము, ఇప్పుడు మనం మర్చిపోతున్నాం, వాళ్ళని గుర్తుపడడానికి మనకు ఇనిషియేట్ తీసుకోవట్లేదు, సో సమాజం నష్టపోతుందేమో అని ఒక అనుమానంతో వాళ్ళు వెతకడానికి బయలుదేరాం.
మీరా ఇంకా మీతో ఎవరైనా టీం బయలుదేరారా?
మా వెంబడి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు, నేను ఒక్కడనే, కానీ మెల్లిమెల్లిగా తయారయ్యాం.
ఓకే.
మేము ఇప్పుడు నాకు ఐదు వేల మంది వాలంటీర్లు ఉన్నారు. ఇప్పుడు రెండు వేల ఐదులో నేను ఒక్కడినే, అందరూ
ఈ జర్నీలో గణేషన్ గారు, ఈ వెతుకులాట జర్నీలో మీకు మొట్టమొదట పరిచయమైన ఒక ఇన్నోవేటర్ ఎవరు? ఫస్ట్ ఎవరిని కనిపెట్టారు?
యా యా అయితే ఎక్కడికి వెళ్ళాలి, ఇన్నోవేటర్ని ఎట్లా వెతకాలి, ఏ ఊరికి పోవాలి, ఆ ఊళ్ళో ఎక్కడికి మొదలు పెట్టాలి, మొహం మీద రాసిన లేదు ఇన్నోవేటర్ అని ఎలా తెలుస్తుంది?
సో మనకు తెలియని తోవ, we to make a way. అది బ్లాక్ వస్తే ఇటు పోవాలి, ఇటు పోవాలి, అలాగా it's a evolution every day, every day every action Palle Srujana చేసిందంతా కొత్తది, ఎక్కడనో చూసి చేసేది కాదు, ఎందుకంటే ఇది ఎవరు చేయలేదు కాబట్టి. అయితే నాకు రెండు వేల ఐదులో నవంబర్లో స్టార్ట్ చేసిన తర్వాత మా మిత్రుడు వరంగల్లో సింగరేణి కాలేజీలో సీజీఎంగా ఉండేవాడు. వాడు అరే ఇక్కడ నర్సంపేటలో ఒక అబ్బాయి ఉన్నాడు రా, వాడు నా ఇంజనీరింగ్ క్లాస్మేట్ అబ్బాయి శర్మ గారు, you know. So గ్యాస్తో ఐరన్ బాక్స్ చేశాడని చెప్పాడు. గ్యాస్తో ఐరన్ బాక్స్ నడుపుతున్నాడు. అప్పుడు మొబైల్ ఫోన్స్ లేవు టూ థౌజండ్ ఫైవ్ సిక్స్లో. సో నేను బండి తీసుకొని వెళ్ళాను వాడి ఊరికి. వెళ్ళి ఎవరు ఎవరు అంటే తెలుస్తుంది కదా ఊళ్ళో, చాలా ఈజీ ఇన్నోవేటర్. వాళ్ళ ఇంటికి వెళ్ళి రోజంతా కూర్చున్నాను. వాళ్ళు కూడా అనుమానంతో చూశారు నన్ను, ఎవరు ఎందుకు వచ్చారు, ఈయన రాజకీయం కాదు ఏమీ కాదు, బ్రిగేడియర్ అంటాడు, ఆర్మీ ఆఫీసర్ అంటాడు. నేను ఏం చెప్తానంటే మీ ఐడియా బాగుంది, ఎందుకు చెప్పాలి సార్ అన్నాడు. ఏం చెప్పాలండి, నీకు కాపీ కొడతాను భయం ఉంటుంది కదా వాళ్ళకి, అనామకుడిని కదా నేను. How do they communicate with unknown? Unknown చేయాలంటే ముందు యాక్సెప్టెన్స్ కావాలి. యాక్సెప్టెన్స్ కావాలంటే వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేయాలి, దానికోసం నేను కష్టపడాలి, వాళ్ళు కష్టపడడం కాదు.
ఎస్ ఎస్
ఇంకా నేను వాళ్ళ దగ్గర వెళ్ళాను కదా. మేము ఇది కూడా అంటాం, జ్ఞానానికి కాళ్ళేవు కాబట్టి మేము మనం జ్ఞానం దగ్గర వెళ్ళాలి. పల్లెసీమలో బేసిక్ రూల్ ఏంటంటే జ్ఞానం దగ్గర మనం వెళ్ళాలి, వాళ్ళు ఇక్కడ పిలవకూడదు. అలా వెళ్ళినప్పుడు వాళ్ళు ఫస్ట్ టైం కలవరు, కనెక్ట్ కారు, చూద్దాం సార్ అంటారు, మళ్ళీ వెళ్తాం మళ్ళీ వెళ్తాం. అట్లా త్రీ ఫోర్ టైమ్స్ విజిట్ అయిన తర్వాత అప్పుడు ఫోన్లు లేవు అని వెళ్ళడమే.
అవును
వాళ్ళకి మన మీద ఒక విశ్వాసం వస్తుంది, అరే ఈయన ఈయనకి ఏం వద్దు కానీ సమాజ కృషి చేస్తున్నాడు, మనతో చేస్తే బాగుంటుంది అని ఆ ఫీలింగ్ వాళ్ళకి వచ్చేదాకా మనం కష్టపడాలి.
అవును
ఆ తర్వాత విశ్వాసం వచ్చిన తర్వాత ఇంకేం అన్ని పనులు జరిగిపోతాయి. ఇప్పుడు మీరు అన్నారే అందరూ మిమ్మల్ని జ్ఞాపకం చేస్తారంటే అందరితో విశ్వాసం ఉంది మాకు. ఆల్మోస్ట్ వెయ్యి మంది ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ దాకా ఉన్నారు. అందరు ఇన్నోవేటర్స్, విశ్వాసమే మాకుంది. ఆ విశ్వాసం పేరు చెప్తారు కానీ నేను డబ్బులు ఇచ్చాను, అవార్డు ఇచ్చాను ఏం కాదండి. ఆ విశ్వాసానికి టైం పడుతుంది. తర్వాత విశ్వాసం అనేది కన్సిస్టెంట్గా ఉండాలి. సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ళు, పదేళ్ళు అదే విశ్వాసం అదే పద్ధతిగా ఉంటే సమాజం మనల్ని వీళ్ళు మారలేదురా, వీళ్ళు ఉన్నారని చూస్తారు. ఆ మెసేజ్ పోవాలి, కన్సిస్టెన్సీ మెసేజ్ పోవాలి. అప్పుడు రెస్పెక్ట్ చేస్తారు, దూరం ఉన్న వాళ్ళు కూడా రెస్పెక్ట్ చేస్తారు. సో ఇవన్నీ మేము నేర్చుకున్నాం రేపు ఆఫ్ టైం. ఆ అబ్బాయిని కలిసిన తర్వాత ఒక త్రీ ఫోర్ విజిట్స్లో బ్రహ్మం ఆయన పేరు. బ్రహ్మ ఏమన్నా అంటే, సార్ దీన్ని మనం ఏం చేద్దామంటే అమ్ముదాం సార్ అన్నాడు. నువ్వు మార్కెట్ నువ్వు మ్యానుఫ్యాక్చర్ చేస్తావని చేస్తా అన్నాడు. ఏం కావాలి? డబ్బులు కావాలి. ఎవరి కోసమే చేశాడో అది వాళ్ళ దగ్గర చేరేదాకా ఈ పని చేయాలి. ఎలా చేరుతుంది? అందులో మార్కెట్ ఉంది, మ్యానుఫ్యాక్చర్ ఉంది, డబ్బులు ఉన్నాయి, లోన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ ఉంది, క్వాలిటీ ఉంది, అవన్నీ ఉన్నాయి. కానీ ఎవరి కోసం చేశాడో, ఏ బాధ చూసి వాళ్ళ బాధను తగ్గిద్దాం అనుకున్నాడో అది వాళ్ళ దగ్గర చేరేదాకా చేయడం సమాజం బాధ్యత. Palle Srujana అలా మాట చూస్తుంది.
డబ్బులు అవన్నీ మా డబ్బులు అవార్డులు ఇవన్నీ అందులో ఇన్సిడెంటల్సే కానీ ఎండ్ కాదు, not end. ఇన్నోవేటివ్కి లాభం చేయాలని మేము ఎప్పుడు చేయము, సమాజానికి లాభం చేయాలని చేస్తాం. ఆయన చేసింది వాళ్ళ కోసమే కదా. సో మెల్లిమెల్లిగా అట్లాగా నెలకోటి, నెలకు రెండు మూడు అలా దొరుకుతూ ఇన్నోవేషన్లు వచ్చి ఉండే అందరి దగ్గర వెళ్ళేవాళ్ళు, ఎవరు చెప్పేవాళ్ళు, పేపర్లు ఎక్కడో చిన్నగా రాసేవాళ్ళు. వాళ్ళు వాళ్ళు రిపోర్ట్ చేశారు కానీ దానికి విలువ అక్కడ వెళ్ళి పరిగెత్తి వెళ్ళేవాళ్ళు. మెల్లిమెల్లిగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అందరికీ అర్థమైపోయింది. పల్లె మ్యాగజైన్ కూడా మే టూ థౌజండ్ సిక్స్లో స్టార్ట్ చేసాం.
మంత్లీ అండి ఇది?
Two months, once in two months.
Okay.
అయితే ఇందులో మేము ఎందుకు ప్యూర్లీ వాలంటరీ, దీంట్లో సబ్స్క్రిప్షన్ లేవు, అడ్వర్టైజ్మెంట్ లేవు, అడ్వర్టైజ్మెంట్ లేవు, స్పాన్సర్స్ లేవు, అన్నీ వాలంటరీ చేస్తాం.
ఓకే.
యాక్చువల్ ప్రింట్ కాస్ట్ మిగతా అన్నీ వాలంటరీ. అందరూ వంద ఇష్యూస్ వాలంటరీగా నడిచే ఒక్కరు కూడా మిస్ కాలేదు. అది సమాజం గొప్పతనం. అండ్ సబ్స్క్రి మ్యాక్సిమం ఆరు వేల సబ్స్క్రిప్షన్ దాకా వచ్చింది మాకు.
అది ఎంతమందికి చేరుతుంది ఆ పత్రిక? ఆరు వేలు. గ్రేట్.
ఇప్పుడు రెండు వేల సబ్స్క్రిప్షన్ మొదట్లో పెరిగింది. కానీ ఇప్పుడు అంతా ఇవన్నీ ఫ్రీగా మా వెబ్సైట్లో అన్నీ ఫ్రీగా పీడిఎఫ్లో ఉన్నాయండి. నూట రెండు ఇష్యూస్ ఉన్నాయి.
Okay.
Anybody can download and read.